నమస్తే అందరికీ, వెల్కమ్ టు కే.వి.ఆర్ ఆచారి మెటల్ స్టోర్, లక్ష్మీనర్సుపేటగ్రామం శ్రీకాకుళం జిల్లా. మీరు చూస్తున్న కస్టమర్స్ వచ్చి బాలేరు గ్రామం నుంచి రావటం అయితే జరిగింది. సుమారు అరవై కిలోమీటర్ల దూరం నుంచి వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ పాప వివాహానికి అని చెప్పి మన దగ్గర సారీ సామాన్లు కొనటానికి మరియు పాత ఐటమ్స్ రీమోడలింగ్ చేయడానికి కూడా మన దగ్గర రావటం అయితే జరిగింది. చాలా దగ్గరలో ఎంక్వైరీ చేసి మన దగ్గర ఈ యొక్క ఐటమ్స్ తీసుకుని వెళ్ళడానికి వాళ్ళు ప్రత్యేకించి అయితే వచ్చారు. సుదూర ప్రాంతాల నుంచి చాలామంది మన షాప్కి ఇలా విజిట్ చేస్తూ ఉంటారు. ఇప్పటికే చాలామందికి మనం మన యొక్క సర్వీస్ని ఇవ్వటం అయితే జరిగింది. ఈ యొక్క కంచు ఇత్తడి కాకుండా దేవాలయ సామాగ్రి, పూజ సామాగ్రి, అదేవిధంగా మీ ఇంట్లో జరిగే శుభకార్యాలకు లాట్ ఐటమ్స్ కూడా మేము హోల్సేల్ ధరల్లో, చాలా చవక ధరల్లో మేము అందించడం అయితే జరుగుతుంది. మీరు తప్పకుండా మన షాప్ని విజిట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.